హలో వియర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. ఇవాళ వీడియోలో మన వియర్స్ అందరికీ కార్తీక మాసం మూడవ వారం పూజను ఎలా ఆచరించాలి ఏంటి అనేది ఇవాళ వీడియోలో మన వియర్స్ అందరికీ క్లీన్ అండ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రతి ఒక్క వీడియోలో పీఠంను ఏర్పాటు చేసుకుని పూజను ఎలా చేసుకోవాలి అనే విషయాన్ని షేర్ చేశాను కదా. మరి ఈ వీడియోలో పూజ గదిలోనే చక్కగా ఎలా పూజను ఆచరించాలి అనే విషయం గురించి ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను. పీఠంను ఏర్పాటు చేసుకున్న పూజ మందిరంలో పూజ చేసుకున్న సేమ్ యాస్టీస్ పని అండి. కానీ పీఠం ఏర్పాటు చేసుకుంటే పూజ మందిరంలో పూజ చేసుకోవాలి, అలానే పీఠం ఏర్పాటు చేసుకునే దగ్గర పూజ చేసుకోవాలి. అప్పుడు మనకు ఎక్స్ట్రాగా వర్క్ ఉంటుంది కదా. అలాంటప్పుడు పూజ మందిరంలోనే చక్కగా పూజ గది మొత్తాన్ని శుభ్రం చేసుకునేసి పూజను ఎలా చేసుకోవాలో షేర్ చేస్తాను. అయితే సోమవారం రోజు మూడవ వారం రోజు, మూడవ వారం అంటే శివునికి ఎంతో ప్రీతికరమైన రోజు. ఎందుకంటే శివుణ్ణి ముక్కోటీశ్వరుడు అని అంటాం. అలానే ముక్కోటీశ్వరునికి మూడవ వారం అంటే ఎంతో ప్రీతికరం అంట. అయితే ఆ రోజున మీరు పూజను ఎలా ఆచరించాలి, స్వామివారిని ఎలా పరవశం చేసుకోవాలి ఏంటి అనేది ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడాలి అని ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సోమవారం
సోమవారం రోజున వేకువజామునే నిద్రలేచి ఇల్లు వాకిలి మొత్తాన్ని శుభ్రం చేసుకొని తలంటు స్నానాన్ని ఆచరించి పూజ మందిరాన్ని శుభ్రం చేసుకునేసి గడపలను పసుపు కుంకుమలతోటి అందంగా అలంకరించుకొని తులసి కోటను కూడా చక్కగా పసుపు కుంకుమలతోటి అలంకరించుకొనేసి ఆ తర్వాత పూజ గదిలో చక్కగా పుష్పాలతోటి అందంగా దేవుని చిత్రపటాలన్నింటినీ అలంకరించుకొనేసి చేసుకోవాలి.
పూజనైతే
పీఠంను ఏర్పాటు చేసుకుంటే పూజ గదిలో పూజ చేసుకోవాలి. అలానే పీఠం ఏర్పాటు చేసుకునే దగ్గర కూడా మనం పూజ అయితే చేసుకోవాలి. సో రెండు విధాలుగా పూజను చేసుకోకుండా ఇలా సింపుల్గా అయితే మీరు పూజను అయితే చేసుకోండి. చక్కగా దేవుని చిత్రపటాలన్నింటినీ పూజకు ఏర్పాటు చేసుకునేసి కుందులను సిద్ధం చేసుకునేసి కుందులలో నూనెను వడ్డించి వత్తిని వేసి ముందుగా అయితే దీపాన్ని వెలిగించుకోవాలి. పీఠం ఏర్పాటు చేసుకుంటే సపరేట్గా గణనాథుణ్ణి పూజిస్తాం కదా, కానీ పూజ మందిరంలో పీఠం ఏర్పాటు చేసుకోం కాబట్టి పూజ మందిరంలో ఎలానో గణనాథుని చిత్రపటం ఉంటుంది కాబట్టి గణనాథునికి ఒక్కసారిగా పూజను ఆచరించి షోడోపచార పూజ కానీ పంచోపచార పూజ కానీ ఆచరించి శివలింగానికి అభిషేకాన్ని అయితే చేసుకోండి. మీ ఇంట్లో శివలింగం కనుక లేకపోతే స్వామివారి చిత్రపటం దగ్గర ఒక బౌల్ లాంటిది ఏర్పాటు చేసుకొని ఆ బౌల్లో స్వామివారికి అభిషేకం చేస్తున్నట్లుగా భావిస్తూ స్వామివారికి అభిషేకం చేసే ద్రవ్యాలన్నింటినీ ఆ బౌల్లో వదులుతూ ఉండండి. అలా చేసిన అభిషేకం చేసినట్లే అవుతుంది.
అభిషేకానికి
ముందుగా శుద్ధోదకంతో అభిషేకాన్ని చేసి పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార, పండ్లు abhishekam చేసుకునేసి అనంతరం స్వామివారికి సుగంధభరితమైన అగరబత్తులు ధూపాన్ని వేసి కర్పూర హారతిని ఇచ్చేసి శివలింగానికి గంధం బొట్టును ఏర్పాటు చేసుకుని పుష్పాలతోటి స్వామివారిని అందంగా అలంకరించుకోండి.
తోటి చక్కగా
స్వామివారికి అన్నిటికంటే బిల్వపత్రాలంటే ఎంతో ప్రీతికరం అనే విషయం మనకందరికీ తెలుసు కదా. వీలైతే స్వామివారికి సోమవారం రోజున ఒక్క బిల్వపత్రాన్ని అయినా సమర్పించండి.
వెలుగు
వెలుగుతున్న దీపాన్ని సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా భావిస్తూ దీపానికి గంధం, కుంకుమ, అక్షంతలు, పుష్పాలను ఏర్పాటు చేసుకునేసి దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపియే నమః అంటూ దీపానికి నమస్కారం చేసుకోండి. అలానే చక్కగా పూజ మందిరంలో ఉన్న దేవతామూర్తులన్నిటికీ కర్పూర హారతిని ఇచ్చి చక్కగా స్వామివార్లందరికీ కూడా కర్పూరాన్ని అయితే చూయించండి. సోమవారం రోజున మీకు వీలైతే దీపారాధన చేసుకోవచ్చు, లేకపోతే నారికేల దీపారాధన, రుద్రాక్ష దీపారాధన అయినా ఏదో ఒక స్పెషల్గా దీపారాధన అయితే చేసుకోండి.
ఉసిరి
స్వామివారికి విభూది అంటే ఎంతో ప్రీతికరం. స్వామివారి అష్టోత్తరాలు, బిల్వాష్టకము, కాలభైరవ అష్టకం వీటన్నిటినీ చదువుకుంటూ స్వామివారి దగ్గర విభూదిని సమర్పించండి.
కాల
విభూదిని మీరు సమర్పించిన విభూదిని మొత్తాన్ని ఒక దగ్గరికి కలెక్ట్ చేసుకునేసి నిత్యం ఈ విభూదిని నుదిటన ధరించటానికి ఉపయోగించుకోవచ్చు.
ఉపయోగ
చాలా సులభంగా అయితే మనము కార్తీక సోమవారం మూడవ వారం పూజను అయితే చేసుకోవాలి. ఎవరైతే కార్తీక పౌర్ణమి రోజున పూజను చేసుకోలేని వాళ్ళు ఉంటారో వారు కార్తీక సోమవారం అయినా మూడవ వారం చక్కగా స్వామివారికి పూజను అయితే చేసుకోవచ్చు. నైవేద్యం కింద మీరు పాలనైనా నైవేద్యంగా పెట్టుకోవచ్చు, లేకపోతే పండ్లను అయినా నైవేద్యంగా పెట్టుకోవచ్చు, లేకపోతే ఏవైనా తయారు చేసిన నైవేద్యాలను కూడా స్వామివారికి నైవేద్యంగా ఏర్పాటు చేసుకునేసి చక్కగా స్వామివారికి కర్పూర హారతిని ఇవ్వాలి. కార్తీక పౌర్ణమి రోజున దీపదానము చేయలేని వాళ్ళు ఉంటారు కదా, వారు కూడా ఈ కార్తీక సోమవారం మూడవ వారం అయితే దీపదానాన్ని చేసుకోవచ్చు. అలానే 365 ఒత్తులను కూడా వెలిగించుకోవచ్చు. చాలా సులభంగా కార్తీక పౌర్ణమి పూజను ఏ విధంగా చేసుకోవాలి, ఒత్తులను ఏ విధంగా వెలిగించుకోవాలి, ఎక్కడ వెలిగించుకోవాలి అనే విషయాలన్నింటినీ కూడా మన ఛానల్లో వీడియోస్ అనేది షేర్ చేశాను. ఒక్కసారి విజిట్ చేయండి. ఇలా చక్కగా పూజ చేసుకున్న తర్వాత పూజ మందిరంలో ఏర్పాటు చేసుకున్న దీపాలన్నీ ఉన్నాయి కదా, ఈ దీపాలను ద్వారం దగ్గర, తులసికోట దగ్గర దీపాలను ఏర్పాటు చేసుకోండి. అలానే ఈ రోజున మీకు వీలైతే ఉపవాసం ఉండండి. ఉపవాసం ఉండటం అంటే కొందరు మాంసాహారాన్ని భుజించకుండా ఉంటారు, కొందరు వెల్లుల్లిలు తినకుండా ఉంటారు, కొందరు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వాటర్ తాగేసి ఉపవాసం ఉంటారు, కొందరు ఓన్లీ డ్రింకింగ్ వాటర్తో ఉంటాయి చూసారా, పాలు, పెరుగు ఇలాంటివి తాగే పదార్థాలను మాత్రమే స్వీకరిస్తూ ఉపవాసం అనేది ఉంటారు. కొందరు అన్నాన్ని భుజించకుండా టిఫిన్స్ తింటూ కూడా ఉపవాసం ఉంటారు. మీకు వీలైనంత వరకు ఏ ఉపవాసాన్ని అయినా కానీ చేసుకోవచ్చు. చాలా సులభంగా అయితే karthika masam 3వ వారం పూజా విధానం గురించి షేర్ చేశాను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు అందరికీ యూస్ఫుల్ అయ్యింది, అలానే మరికొంతమందికి ఉపయోగపడుతుంది అంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.